అలాగే ఈ పూజ అంతా పూర్తయ్యాక మొక్క ఉంటుంది కదా, ఆ మొక్కని అయితే అది మీరు నిజంగానే కనుక మొక్క తెచ్చున్నట్లయితే కనుక ఆ మొక్కని ఏదైనా గుళ్ళో పట్టుకెళ్ళి పాతేయండి మీరే, లేదు గుడి సమీపంలో పెట్టండి. లేదు మీరు కొమ్మ ఏదైనా తెచ్చుకున్నట్లయితే కనుక ఆ కొమ్మని జాగ్రత్తగా తీసేసి ఎవరికి అంటే ముళ్ళు అవి ఉంటాయి కాబట్టి ఎవరికి గుచ్చుకోని ప్రదేశంలోనో లేదా ఏదైనా ఒక కాలువ ఉంటే కాలువ గట్టు మీదో లేకపోతే ఎవరికి హాని కలగని ప్రదేశంలో ఆ యొక్క మొక్కను వేసేసి ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కింద కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. అలాగే ఖచ్చితంగా మాత్రం కామెంట్లో జై భవానీ అని కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. అలాగే ఒకసారి చా ఈ వీడియోకి లైక్ కొట్టండి, అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరైనా పూజ చేసుకుంటే ఆ ఫలితం కూడా మీకు వస్తుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రత్యేకంగా మరొకసారి తెలియజేస్తూ, అలాగే ఈ వీడియోకి సహకరించినటువంటి ఆ చక్కని ముత్తైదువు కూడా ఆయురారోగ్యైశ్వర్యాలు సంతానము కలిగి సకల శ్రేయోభివృద్ధి కలగాలి అని, అమ్మవారి అనుగ్రహం కలగాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ స్వస్తి.